Happy Bharat, happy world, this Bharat is welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, SUBSCRIBE చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఎవరైతే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో భారత్ ఫ్యూచర్ సిటీలో కానీ, బెంగళూరు హైవే కానీ, వరంగల్ హైవే, తర్వాత మనకు సాగర్ హైవే, శ్రీశైలం హైవే, బాంబే హైవే, మీకు ఏ హైవేలకైనా మనకు ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. 240 ప్రాజెక్టులు ఉన్నాయి. తప్పకుండా మీరు సంప్రదించి 10,000 రూపాయల గజం నుంచి 35,000 రూపాయల గజం వరకు ఉన్నాయి. మీరు ఏ రేంజ్లో ఎక్కడ కావాలనుకుంటే అక్కడ మనం ఇప్పిదానికి రెడీ ఉన్నాం. మంచి డేట్లో మంచి ఫ్లాట్ నెంబర్, ఓకేనా? రైట్, తప్పకుండా అది ఫాలో చేయండి. ఇక గోల్డ్, సిల్వర్, డైమండ్ బిజినెస్ చేయాలనుకుంటే సంప్రదించండి. భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా జరుగుతుంది ఇది. ఈ మన రియల్ ఎస్టేట్ అంటే మనకు హైదరాబాద్లోనే చేయగలుగుతాం, కానీ గోల్డ్ బిజినెస్ ఇండియా మొత్తం చేయొచ్చు, వరల్డ్ మొత్తం చేయొచ్చు, ఓకేనా? ఈ రెండింటి కోసం సండే రోజు మన విజిటింగ్ ఉన్నాయి, క్లాసెస్ ఉన్నాయి, ఆఫీసులో మీటింగ్స్ ఉంటాయి, మీరు సంప్రదించండి, ఓకేనా? తప్పకుండా గోల్డ్ రేటు, సిల్వర్ రేటు రాబోయే రోజుల్లో 80 లక్షలు అవుతుంది, 10 లక్షలు అవుతుంది గోల్డ్, 80 లక్షలు సిల్వర్ అవుతుంది కేజీకి, ఓకేనా? ఇవన్నీ నేను ఎప్పుడు పోస్ట్ చేస్తున్నాను, ఇది గమనించండి, ఓకే? ఈరోజు మనీ పవర్లో మనము ఐదవ సూత్రం నేర్చుకోబోతున్నాం. మనీ పవర్ ఐదవ సూత్రం. ఐదవ సూత్రం ఏందో మనం తెలుసుకుందాం. ఇలా బుక్ లాగా రాసుకోమని చెప్పాను, ఎల్లో కలర్ పేపర్ మీద రాసుకొని రోజు చదువుతూ ఉండండి. మెడిటేషన్లో మాట్లాడుతూ ఉండండి. మాత్ర అయితే ఇది మంత్ర, మాటకి ఈ పదాలకి చాలా పవర్ ఉంటుంది. అయినా డబ్బు కోసమే ఎప్పటికీ ఆలోచిస్తున్నాక డబ్బులు వస్తాయి. మీరు దేనికోసం నిరంతరం తపిస్తున్నారో తపిస్తున్నారో తపిస్తున్నారో, మాట్లాడుతున్నారో, అంటున్నారా, వింటున్నారా, కంటున్నారా, అదే జరుగుతుంది. ఎందుకంటే రాజకీయాల గురించి మాట్లాడుతుంటే రాజకీయాలు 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 రాజకీయాలకు వెళ్ళిపోతారు అంతే. లంగల గురించి మాట్లాడుతుంటే లంగలు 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 లంగ అయిపోతాడు వీడు. దొంగల గురించి మాట్లాడితే దొంగ అయిపోతాడు వీడు. Hero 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 దగ్గరికి పోతాడు అంతే. ఆకర్షణ సిద్ధాంతం ఇది. దేని గురించి బాగా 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 మీరు అంటుంటారా, వింటుంటారా, కంటుంటారా, విజయ సాధన చేస్తారా, అదే అవుతావు నువ్వు. మాయా వచ్చిందిరా అన్నట్టు ఉంటుంది అంతే. ధనమేరా అన్నిటికీ మూలం. సో ఇప్పుడు ఐదవది ఎంత అద్భుతమైందంటే ఐదో కొటేషన్. ఫస్ట్ కొటేషన్ అయితే money power Babapandurangam, అంటే నా పేరు పెట్టుకున్నా, మీ పేరు మీరు పెట్టుకోవచ్చు. రెండవది జీవితం, డబ్బు జీవితంలో చాలా ముఖ్యం అన్నాను. మూడవది డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడద్దు అన్నాను. నాలుగవది డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దన్నాను. ఇప్పుడు ఐదవది చాలా చాలా పవర్ఫుల్. అబ్బా ఎంత పవర్ఫుల్ అంటే ఇది బాగా నేర్చుకోవాలి మీరు.
ఐదవది ఏంటంటే, ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా. బా ఏం కొటేషన్ ఇది. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా. అంటే డబ్బు గురించి ఎంత విలువ చెప్తుండ్రు. అసలు మానవ సంబంధాలు, అమ్మ నాన్న కొడుకు బిడ్డ అన్ని సంబంధాలు మనీ సంబంధాలే. సో దీన్ని 46 సార్లు చెప్తే మీకు బాగా పాజిటివిటీ పెరుగుతుంది. ఓకేనా? ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు. అందుకోసం నా దగ్గర ఏది ఉచితాలు లేవు. మీరు చూడండి, ఉచితాలే కాదు, నేను రూపాయి కూడా తగ్గా. ఆ మైండ్ సెట్ క్రియేట్ చేసిన అట్లా జనాలు వాళ్ళే నా దగ్గరికి వస్తారు. మళ్ళీ నా దగ్గరికి వచ్చి వాళ్ళు అంటారు, అమ్మ మీరు రూపాయి కూడా తగ్గించారు కదా నాకు తెలుసు అంటే. ఇంకా రూపాయి ఎక్కువ ఇస్తారు. 6,999 అంటే 7,000 ఇస్తారు, కానీ 6,998 అయ్యరు. మనం తెలుసు కదా, ఫిక్స్ మైండ్ సెట్. అలానే ఇది ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా. ఇది 46 సార్లు చేద్దాం. వైబ్రేషన్స్. ఓకే, కుబేర ముద్ర, ఎనిమిది చేతుల కుబేర ముద్ర కౌంట్ చేద్దాం. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా. నీ భార్య ఇష్టపడాలంటే కూడా, నీకు ఇష్టమైన వంటలు చేయాలంటే కూడా డబ్బే కావాలి. నీ భార్య కూడా ఉచితంగా రాలే. లేకపోతే కింద మీద చేస్తే నడ్డి మీద అంతే వెళ్ళిపో అంటది. ఇంకా మేము తెలంగాణ అయితే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయితే లొల్లి పెట్టినామంటే ఇంకా ఫ్రీ బస్ అన్నారు కదా, అది కూడా ఏం ఉచితం కాదు. ఓట్లు ఎత్తే వచ్చింది ఫ్రీ బస్సు, ఏది ఉచితం కాదు. ఓకేనా? సో మొదలు పెడదాం. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా. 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 ఆ అమ్మాయి ప్రేమించాలంటే నీ దగ్గర హైటెక్ అన్నీ చూస్తుంది, మామూలుగా ఉండదు. ఇంకా పర్సు నిండుగుందా లేదా కాల్ చేసేస్తుంది. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా. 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 15 సార్లు అయిపోయింది. మళ్ళీ ఇటు సైడ్. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా. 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 ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా.
గాలిని కొంటున్నాము, నీళ్ళని కొంటున్నాము, ల్యాండ్ని కొంటున్నాము, అన్నిటిని కొంటున్నాము. మానవ సంబంధాలు కూడా. బాగా డబ్బులు సంపాదించినావు అనుకో, నువ్వు ఏదేమన్నా ఏమన్నా. సామెత కూడా ఉంది. ఏం సామెత ఉందంటే మన చెప్తుంటారు మన పెద్దలు, వెంకడు చేస్తే అంటే వ్యభిచారం అట, అంటే కామన్ మ్యాన్. రాజు చేస్తే శృంగారం అట. రాజు చేసింది కదా, రాజు ఎందుకు కింగు కదా. అరే చిన్నోడు ఏం చేసినా తప్పులే, ధనవంతుడు ఏం చేసినా ఒప్పులే. ధనం మూలం మీద అందుకు డబ్బు సంపాదించాలి. సో ఇప్పుడు 30 సార్లు అయిపోయింది, మళ్ళీ ఒకసారి చేద్దాం. కుబేరముద్ర. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా. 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 ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా ఉచితంగా లభించదనే అర్థం. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా ఉచితంగా లభించదు అని. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా ఉచితంగా లభించదు. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా ఉచితంగా లభించదు. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా ఉచితంగా లభించదు. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా ఉచితంగా లభించదు. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా ఉచితంగా లభించదు. లాస్ట్ 46 సార్లు. ఈ ప్రపంచంలో ఏది ఉచితం కాదు, ప్రేమ కూడా ఉచితంగా లభించదు. ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు. ఆ ముగ్గురు అన్నదమ్ములలో పెద్ద అబ్బాయి మంచిగా జాబ్ చేసిండు అనుకో, మంచిగా డబ్బులు తీసుకొచ్చిండు అనుకో, అమ్మ నాన్నకి తీసుకున్నాడు. ఆ ముగ్గురిట్లో పెద్ద అబ్బాయిని మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి, తిన్నవా పెద్దాడా, ఇడ్లీ తింటావా, సాంబార్ తింటావా, పూరి తింటావా అని అడుగుతారు. ఈ పని చేయని ఇద్దరు ఉన్నారు కదా, చిన్న మధ్యలో చిన్నాడు, వచ్చావా తిను పడక. ఎందుకంటే నేను అనుభవించిన, నేను 41 సంవత్సరాల వరకు నా దరిద్రమే కదా, నా దగ్గర డబ్బు లేవు కదా. అందరూ సమాజంలో వీళ్ళు కాదు వాళ్ళు కాదు, డబ్బు లేనప్పుడు సంబంధాలు కానీ ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ అందరు ఎలా చూశారు, పురుగు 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 కరివేపాకు చిట్టు చిట్టు అట్లా చూస్తారు బిడ్డ. అనుభవంతో చెప్తున్నా, ఏదో జోక్ కాదు బాబా, హ్యాపీ బారా అనుభవాలు కాదు. లోపల కమలాసనం ఉన్నాడు, లోపల జీవిస్తున్నాడు, లోపల ఇంకా అవన్నీ నీకు గుర్తుంటాయి కదా. నిన్ను ఎట్లా చూసిందో, నిన్ను కరివేపాకులాగా నిన్ను ఇట్లా విసరించుకున్నట్టు, నీకు రెస్పెక్ట్ ఇవ్వకున్నప్పుడు అందరూ కుటుంబ సభ్యుల్లో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా నువ్వు వచ్చినావంటే ఏదో ఇంకా నిన్నటిదో మొన్నటిదో నీకోసం స్పెషల్గా ఏం చేయరు, నీకోసం స్పెషల్ కర్రీసే ఉండవు లైఫ్లో. బా ఏం అనుభవించలేను అవన్నీ చూసిన, కళ్ళ నీళ్ళు చూసిన. అరే డబ్బు ఉన్నప్పుడు ఇప్పుడు ఎట్లా రెస్పెక్ట్ ఇస్తున్నారు, డబ్బు లేనప్పుడు అప్పుడే. ఇప్పుడు డబ్బు రండి సార్ సార్ అప్పుడే తర్వాత రండి, అదే బాబా పన్న యోగా గురు మళ్ళీ తర్వాత రమ్మని. ఇప్పుడు సార్ మీరు ఎప్పుడు సార్ అపాయింట్మెంట్ గిట్టు ఉంటుంది భయ్. Money is the energy, money is the energy. మారు, జీవితంలో మారకపోతే మీ భార్య మార్చేస్తుంది. ఎందుకు మార్చేస్తుందో నీకు తెలుసు, ఓకేనా? మారిపోతాయి జీవితంలో. Money is the energy, money is the everything. Money లేకుండా ఏమీ జరగదు ఈ ప్రపంచంలో, ఓకేనా? Money is the oxygen. Oxygen లేకపోతే చచ్చిపోతారు, మనీ లేకపోతే అంతే, ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat.